హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఉదయాన్నే వ్యాపారం అయితే వచ్చాను. విపరీతమైన చలి బెంగళూరులో, విపరీతం అంటే విపరీతం, అసలు బయటకు వచ్చేకి కావట్లేదు. పైన చూడండి ఒకసారి, అసలు ఎండే లేదు ఒక వారం నుంచి. అసలు ఎలా రావాలో అసలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు విపరీతమైన చలికి పొద్దున్నే వ్యాపారం రావాలంటే అసలు చాలా ఇబ్బందిగా అయితే ఉంది. చూడు ఇప్పుడే వచ్చాను, అసలు రోడ్డు కానీ అసలు ఆరలేదు చూడండి. బండి బండి ఇక్కడ పెట్టాను. అసలు ఈ వాతావరణంలో ఎలా తిరగాలి అసలు? ఉదయాన్నే అయితే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే విపరీతమైన చలిలో అసలు ఎవరు రారు బయటికి. మనకి తిరగడానికి కానీ అసలు తిరగలేం. ఇప్పుడు చూసాం కదా అసలు మామూలు చలి కదా. ఉదయాన్నే ఇంకా వస్తుంటే ఇంకా ఎక్కువ ఆరు గంటలకైతే. ఇప్పుడు ఒక మాదిరిగా మేలే. ఇప్పుడైతే టైం ఆల్మోస్ట్ ఒక ఎనిమిది అయితే ఉంది. దెబ్బ ఇక్కడ వాతావరణం అయితే బెంగళూరులో ఇప్పుడు మాత్రం అస్సలు మామూలు చలి కాదు, విపరీతమైన చలి. ఇంకా ఈ వాతావరణానికి అసలు జనాలు బయటగా తిరగరు ఎక్కువ ఇక్కడ. అసలు మీ ఊర్లలో ఎలా ఉందో మన కామెంట్లో అయితే తెలియజేయండి. అసలు బెంగళూరులో అయితే గత వారం నుంచి విపరీతమైన వర్షం, చలి ఎక్కువ. అలాంటే ఇంకా మామూలు చలి కాదు. చూశారు కదా అక్కడ చూడండి అసలు ఎలా ఉందో పైన. ఇంకా అవతల చూపిస్తాను చూడండి. అయితే చూడండి ఆకాశంలో ఎలా ఉందో తెల్లగా, అస్సలు పొద్దునేదే లేదు. విపరీతమైన వర్షం గత వారం నుంచి ఇదే క్లైమేట్లో ఉంది. బండి అయితే ఇక్కడ పెట్టాను. ఇప్పుడైతే ఇంకా వెళ్ళాలి, టైం అయింది. చలిలో అసలు ఎలా తిరగాల అర్థం కావట్లేదు. స్వెటర్ కానీ ఇంటి దగ్గర మర్చిపోయా. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా బయలుదేరాలి.
శీతాకాలం మనసు నీ మనసున చోటడిగిందే, సీతకు మళ్ళీ నీతో అడుగేసే మాటడిగిందే.
విపరీతంగా చూడు అసలు మట్టి, వారం నుంచి వర్షం అంటే ఇంకా ఎలా ఉండాలి. విపరీతమైన మట్టి, రోడ్లంతా ఎక్కువ బురద ఎక్కువ.
నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నాలే, అంతకన్నా ముందుగానే ఎందుకు అవునన్నాలే, ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలే.
అసలు బెంగళూరులో అసలు ఎండను చూడాలంటే ఇంకా ఎదురు చూడాలి మనం. అసలు ఆంధ్రాలో అయితే ఉదయాన్నే వచ్చేది ఎండ పొద్దున్నే, అసలు ఎండ ఎక్కువ ఉంది అనుకునేది. బెంగళూరుకి ఎప్పుడైతే వచ్చినానో ఇక్కడ ఇంకా ఎండనైతే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా బయలుదేరాలి. టైం అయితే ఆల్మోస్ట్ ఎనిమిది కానీ దాటింది ఇప్పుడు.
బండి ఇక్కడ పెట్టాను. అసలు ఎండ లేదు, అసలు ఎండ లేదు తిరగటానికి. కానీ చూడండి ఎంత కోల్డ్, మామూలు చలి కాదు అసలు, ఎక్కువ చలి అయితే పెడతా ఉంది. ఉదయం అయితే ఇంకా ఎక్కువ, ఇప్పుడు ఎనిమిది అయినా కానీ ఇంకా తగ్గలేదు. చూడండి ఎలా ఉంది అసలు. అసలు ఆ మబ్బు అయితే అస్సలు ఇంకా ఇంకా రేపు ఇంకొక వారానికైనా క్లియర్ అయి క్లియరిటీ అవుతుందో లేదో ఎదురు చూడాలా. అసలు ఆ కోల్డ్, ఆ చలి, ఉదయాన్నే బయటకు అయితే వెళ్ళలేము అసలు, విపరీతమైన చలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా బయలుదేరాలి. చెప్పాను, మీరైతే సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బండి అయితే ఇక్కడ పెట్టాను, కటింగ్ అయితే నిన్న చేయించాను. కటింగ్ బాగుంటే మీరు కామెంట్లో తెలియజేయండి. బండి అయితే ఇక్కడ పెట్టాను కదా, ఇంకైతే ఇంకా వెళ్తాను. బాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ ఉంటాను ఫ్రెండ్స్. అసలు వర్షం అయితే ఇంకా విడసలేదు ఫ్రెండ్స్, వస్తానే ఉంది. చూడండి బ్యాక్ సైడ్లో చూ పడతానే ఉంది చిన్నగా. అసలు ఇంకా నేను వెళ్ళలేకపోతున్నాను, చిన్నగా పడతానే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడే ఆగిపోయాను పొద్దున్న నుంచి, ఇంక ఇక్కడే ఇదే చోట్లోనే ఆగిపోయాను, అసలు వెళ్ళలేకపోయాను. ఎప్పుడు ఆగిపోతుందో తెలీదు. చూడండి చిన్నగా అయితే పడుతూ ఉంది. వీడియోలో చూడండి మీకు ఇప్పుడైతే కంప్లీట్గా అవస్తుంది. చిన్నగా పడతానే ఉంది ఫ్రెండ్స్. పొద్దున అయితే కొంచెం తగ్గినుంది, ఇప్పుడైతే విపరీతంగా ఉంది. ఇంకా అసలు ఈరోజు అసలు వ్యాపారమే జరగదనుకుంటున్నాను. ఇంకేం జరుగుతుంది ఇలా పడుతుంటే వర్షం. చూడండి బండి అయితే ఇక్కడ సేఫ్టీకి అయితే పెట్టాను. బండికి అయితే సేఫ్టీ అయితే చూపించాను. అసలు ఇంక ఈరోజు వ్యాపారం జరగదులే. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. టైం అయితే చాలా అయిపోయింది.